Mahaprana akshara padalu. ఛఠ, ఛతి, ఛత్ర, ఛత్రం, ఛదం, ఛందం. ఛల్లి, ఛవి, ఛద్మం, ఛాగి, ఛాగం, ఛాయ. చిక్క, ఛిద్రం, చిన్న, ఛురి, చుల్లి, ఛేకం. ఛోది, ఛగనం, ఛగలం, ఛత్రాకం, ఛదిస్సు, ఛందస్సు. ఛాత్రుడు, ఛిదకం, చీకొట్టు, ఛురిక, ఛూరిక, ఛేదనం. ఛేదము, ఛేలకం, చోటిక, ఛఠాఫలం, ఛత్రపతి, ఛపావని. ఛాగముఖుడు, ఛాగరథుడు, ఛాయాంకుడు. ఛాయాపుత్రుడు, ఛాందసుడు, ఛాయాచిత్రం. ఛాయాగ్రహణం, చిన్నమగు, చిన్నాభిన్నము. ధన్యవాదాలు. మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, ఆల్ అని ప్రెస్ చేసి ముందు వచ్చే నోటిఫికేషన్ పొందండి.